మేడం ఎలా ఉన్నారు?
సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నారా? మేడం, ముందుగా మాట్లాడుకోవాలంటే రేణుకాగా మీరు అందరికీ తెలుసు, కానీ చండికాగా మీరు చాలా తక్కువ మందికే తెలుసు. ఈ పేరు వెనకాల చాలా హిస్టరీ ఉందని కూడా మాకు తెలిసింది. ఏంటి మేడం ఇది?
ప్రతి ఆడ మనిషికి ఆ శక్తి ఉంటుంది, విశ్వరూపాలు ఎత్తగలుగుతాం. అష్టలక్ష్ముల్లాగా మేము గృహలక్ష్మిగా, సంతాన లక్ష్మిగా, అన్ని విధాలుగా లక్ష్ముల్లాగా ఉంటాం. కాబట్టి రేణుక అవసరం వచ్చినప్పుడు రేణుక కనపడుతుంది, చండిక అవసరం వచ్చినప్పుడు చండిక అవుతుంది.
మేడం, మీరు ఎన్నో అంశాలు చూశారు రాష్ట్రంలో. ఒకానొక టైంలో ఎన్టీఆర్ గారికి వీరాభిమానిగా ఉండి అటు అవతల ఎవరైతే ఎన్టీఆర్ గారిని మోసం చేశారో వాళ్ళపైన రాళ్ళు విసిరే స్టేజ్ నుంచి ఇవాళ ప్రధాని మోదీని కూడా ఎదుర్కొని నుంచునేగలిగే స్టేజ్కి మీ చేసినటువంటి జర్నీ ఏదైతే ఉందో దాని తాలూకా మధుర జ్ఞాపకాలు ఏమన్నా మాతో చెప్తారా?
ఎన్నో ఉన్నాయండి. నా అదృష్టానికి ఆ టైంలో గ్రేట్ స్టాల్వార్ట్స్ని కలవగలిగా. ఆ రోజుల్లో జేబీ పట్నాయక్, అలాగే బీజు పట్నాయక్, అలాగే వాజ్పేయిజీ, అడ్వానీజీ, వీళ్ళందరితో I had personal relationships. అది వాళ్ళ గొప్పతనం. నేనంత జూనియర్ అయినా కూడా ఎంతో గారాబంగా దగ్గరికి తీసి ఏ పార్టీ అయినా సరే అని చెప్పి నేను చేరిన కొద్ది రోజుల్లోనే నన్ను opposition candidate for deputy chair అనేది ఆ రోజుల్లో నాకు అవకాశం కలిగించారు. కాబట్టి ఆ రంగంలోకి దించారు నన్ను. So I was very lucky. ఆ అవకాశం, ఆ అదృష్టం, ఆ రోజులు కూడా అలాంటిది, సమాజం కూడా అలాగే ఉండేది. సో అందరూ చాలా జనరస్గా, చిత్తబాసు గారు లెఫ్ట్ ఫ్రంట్ అయినా, బాబాసాహెబ్ కులకర్ణి ఆయన సీనియర్ కాంగ్రెస్ మనిషిగా, జస్వంత్ సింగ్ గారు బీజేపీ, అలాగే భైరవ్ సింగ్ షెకావత్ గారు రాజస్థాన్లో బీజేపీ ఉన్నా కూడా ఆయన లక్కీలీ మా అందరికీ ఆ వాతావరణం కూడా అలాగ ఉండేది.
అవును.
అందరినీ కలుసుకొని అందరినీ ఇదిగా చాలా ఆప్యాయంగా ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళమి. ఏ పార్టీ అయినా సరే రాజమాత విజయరాజే సింధియా నా పక్కనే కూర్చుండేది.
అవును, పార్లమెంట్లో.
సో అట్లా చాలా అవకాశాలు.
To Rajya Sabha.
Rajya Sabha. So I was very lucky though నేను వయసులో అందరికంటే చిన్నదాన్నప్పుడు, కానీ అనుభవంలో వాళ్ళందరూ కూడా నన్ను కాపాడుకుంటూ నాకు ఎన్నో నేర్పించారు. I'm very grateful. I'm చాలా అదృష్టవంతురాలని నేను అనుకుంటున్నాను.
మేడం, మీరు మొదటిగా పోటీ చేసింది కార్పొరేటర్కి, అది కూడా మీకు ఇష్టం లేకుండా పోటీ చేశారనేది మాకు తెలిసింది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మీరు ఎన్టీఆర్ గారిని కలిసి నేను పోటీ చేయను అని చెప్దాం అనుకొని ఆయన దగ్గరికి వెళ్ళినాక ఆయన ఏదో మాటల మాయ చేసి మిమ్మల్ని ఒప్పించారని కూడా తెలిసింది. అసలు సందర్భం ఏంటి?
ఏం లేదండి, అసలు అప్పటికి నేను I was expecting my second child. చాలా మందికి తెలీదు, ఇది రంగప్రవేశం చేసే విధానం కూడా కాదు. కాబట్టి నేను రాజకీయాలను నేను ఏ పూట అనుకోలేదు, నేను ఊహించలేదు, నేను కల్లో కూడా అనుకోలేదు.
సో పోటీ చేయాలని ప్రచారం వచ్చింది దట్ నేను చేయాలని. నేను సర్ప్రైజ్, నేను అడగలేదు, పెట్టలేదు. నన్ను ఎందుకు రంగంలో రేడియో మీద విన్నాం.
అవును.
అంతలోపు ఇంకెవరో లేడీని డిక్లేర్ చేశారు, జయశ్రీ గారు అని. పాపం వారి ఇంటికి వచ్చారు వారు, వారి హస్బెండ్. అండ్ నిజంగా ఆ రోజుల్లో వారిని చూసి నేను ఒక గొప్ప లెసన్ నేర్చుకున్నా. ఎంతో మనస్ఫూర్తిగా వారు, లేదు మేడం మీరే కరెక్ట్ క్యాండిడేట్, మీరు ఫీల్ అవ్వద్దండి, నేను కూడా కలిసి మీతో తిరుగుతానని నిజంగానే నాతో పాటు కలిసి తిరిగి నా ఎలక్షన్స్లో సహాయం పలికారు. సో అది అనుకోకుండా మరి తలరాత అట్లా ఉంటే వస్తుందేమో, తన్నుకొస్తుంది అంతే.
అయితే కార్పొరేటర్గా గెలిచిన మీరు వెంటమ్మటే డైరెక్ట్ రాజ్యసభ, అంటే హాఫ్ సెంచరీ కొట్టిన బ్యాట్స్మెన్ డైరెక్ట్ ట్రిపుల్ సెంచరీ కొట్టినట్టు డైరెక్ట్ రాజ్యసభకి వెళ్ళిపోయారు. ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి డైరెక్ట్ రాజ్యసభకి వెళ్ళిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా అనిపించింది?
ఏమండి, నేను ఒకటి చెప్పనా, బహుశా రాజకీయ పరంగా నా అంత అన్ప్లాన్డ్ కెరియర్ ఇంకెవరికి లేదు.
Okay, unplanned.
Unplanned. ఎందుకంటే నన్ను నందమూరి గారు పిలిచి ఇట్లా నిన్ను రాజ్యసభకు పంపిస్తున్నానంటే నేను బేరమని ఏడ్చా.
Okay.
I don't want to go అని. నాకు 3 నెలల పసిబిడ్డ నా ఒళ్ళో, సార్ని వదిలేసి నేను ఎట్లా వెళ్తాను అక్కడ ఢిల్లీలో, నేను I can't manage, నాకు కాన్ఫిడెన్స్ లేదు, నేను వెళ్ళన్నా.
అవును.
అంటే వారు సరే, ఒక ఆయన ముసి ముసి నవ్వులతో నువ్వు వెళ్ళు, నీకు ఇష్టం లేకపోతే ఒక 6 నెలలు మళ్ళీ తీసుకొస్తానులే అన్నారు.
ఏదో అన్నారు అంతే.
అంతే ఓదార్చేదానికి. నేను నాకు వద్దని చెప్పి నేను గోలపడ్డా.
ఓకే.
అండ్ పక్కన ఉన్న రాజకీయ నాయకులు కొంచెం అనుభవం ఉన్నోళ్ళు వాళ్ళు ఈమె వద్దు వద్దు అని తంతే ఎగిరిగారలు బుట్టలో పడింది అన్నట్టు ఆ సామెత అప్పుడే విన్నాను నేను.
ఓకే.
సో అలా లక్ అంతే. అలా నాకంటే క్వాలిఫైడ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్నో విధాలుగా they were better people. నేను కూడా ఒక మేధావి మనిషిని తీసుకెళ్ళాను రామారావు గారి దగ్గరికి. సరే ఇన్ని పంపిస్తే బాగుంటుందంటే ఆయన ఎగాదిగా చూసి అలాగా అని చెప్పి ఆయన స్టైల్ అయింది కాబట్టి అలా అన్నారు.
అవును.
కానీ లక్ అట్లా నేను 3 monthsలో వెళ్ళాను. మళ్ళీ కార్పొరేషన్కి రాజీనామా చేయాలన్నారు.
అంతే కదా.
నేను చేయను.
ఓకే.
సో అక్కడి నుంచి కాంట్రవర్సీ మొదలెట్టింది. ఎందుకు చేయవన్నారు. లేదు, లైఫ్లో ఫస్ట్ టైం నేను బయటకు వెళ్ళి ఓటు అడిగాను.
ఓకే.
అప్పటికే నాకు షాక్, అసలు ప్రజలంతా నిరుత్సాహపడి స్లమ్స్లో అక్కడ అట్లా పడి ఉంటారు ఏంటి, ఏంటి వచ్చారు అందరూ ఇప్పుడే వస్తారు, మళ్ళీ ఎప్పుడు రారు, మళ్ళీ కనపడరు నాయకులు ఎందుకు ఇట్లా ఎంతో నిష్ఠూరంగా. నేను సర్ప్రైజ్, అట్లా ఇట్లా ఓటు అడిగినోడు అట్లా మర్చిపోతారా అని చెప్పి నాకు డౌట్.
ఓకే.
కానీ నిజంగానే అలా అయింది. సో నన్ను 3 నెలల లోపల నువ్వు ఇక్కడ రాజీనామా అంటే నేను చేయనన్నా. నేను మాట ఇచ్చాను వాళ్ళందరికీ, వాళ్ళు నన్ను నమ్మి ఓటేశారు. నేను ఆ vote I cannot afford to lose that and నేను నాకు అవసరం వస్తే రాజ్యసభ వదిలేస్తా, I want to remain.
Credibility.
నా ఓన్ మనో సాటిస్ఫాక్షన్కి, my own conscience సో అందరు అఫ్ కోర్స్ తిట్టారు, మొట్టారు, దీనికి ఏమైనా బుద్ధి ఉందా లేదా చెప్పి, మేము చెప్పాం కదా సార్ ఈమెతో ఎప్పుడు కాంట్రవర్సీని ఇట్లా అట్లా పొడిచేవాళ్ళు చాలామంది ఉంటారు. సరే పొడిచారు, కానీ నేను మాత్రం మొండికేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళతో కూడా నేను చర్చించలేదు. I cannot, నాకు it's too embarrassing, నేనైతే రాజీనామా చేయను అంటే అప్పుడు చచ్చినట్టు కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. కోర్టుకు వెళ్తే 7 అంశాల పైన వాళ్ళు చేసి శాలరీ 2 సైడ్లు డ్రా చేయటం లేదు, ఒకటి is an honorarium కాబట్టి she can continue అన్నారు. సో నాకు చాలా గర్వంగా ఉంది, నేను అటు రాజ్యసభ ఇటు మున్సిపల్ కార్పొరేషన్ అట్టడుగున ఉన్న కార్పొరేటర్గా అందరికీ సహాయం పలికి వాళ్ళ నిత్యావసరాలు తీర్చేదానికి పాత్ర ఏం వహించాలి, అలాగే పై స్థాయిలో యావత్ భారతదేశానికి రాజ్యాంగం దీంతో అమలు చేసే చట్టాలు అవన్నీ ఏ విధంగా సృష్టించాలి, ఎంత ఆలోచించాలి, ఆ అవగాహన కూడా అటు ఎక్స్ట్రీమ్ ఇది ఈ extreme.
ఒకటేసారి
I think that was a great learning curve.